చిత్తూరు జిల్లా పులిచెర్ల తహసీల్దార్ కార్యాలయం మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ దొరస్వామికి డిప్యూటీ తహసీల్దార్గా పదోన్నతి లభించింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. డిప్యూటీ తహసీల్దారుగా పదోన్నతి పొందిన దొరస్వామిని చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండల తహసీల్దార్ కార్యాలయ డిప్యూటీ తహసీల్దార్గా నియమించారు. డిప్యూటీ తహసీల్దారుగా పదోన్నతి పొందిన దొరస్వామిని పులిచెర్ల మండలం తహసీల్దార్ జయసింహ, డిప్యూటీ తహసీల్దార్ దిలీప్, సర్వేయర్ మార్కండేయులు, రెవెన్యూ సిబ్బంది, వీఆర్ఓలు, వీఆర్ఏలు ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు.